స్వామి వచ్చేసినాము అనసూయ అమ్మవారి టెంపుల్ చూడండి. చూడండి అమ్మ అనసూయ అమ్మవారి స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. ఎన్ని స్టెప్స్ ఉన్నాయో తెలుసు తెలుసుకున్నాము. ఎండ బాగా కొడుతుంది, నడవండి. చూడండి అక్కడ దత్ రేణుకా ఎల్లమ్మ వారి కొండ కనిపిస్తుంది. చూడండి కొండపైన నుంచి ఎలా కనిపిస్తుందో చూడండి. దర్శనం చేసుకోండి. అంతర అంతర ఋషి మహారాజ్ అనమాట. అంటే ఈయన అనసూయమ్మ వారి భర్త. దర్శనం చేసుకోండి, దర్శనం చేసుకోండి. చూడండి శ్రీ సావిత్రి మాత, శ్రీ లక్ష్మీ మాత, శ్రీ పార్వతీ మాత. అంటే పతివ్రతలందరినీ ఒకదాని ఇక్కడ పెట్టారన్నమాట. ఎందుకంటే మా అనసూయమ్మ వారు మహాప్రతివ్రత. ఆమెనే సీతమ్మ వారికి గురుబోధ కూడా చేసింది అప్పుడు పాతివ్రత్యం గురించి. నడవండి చూద్దాం. చూడండి లింగం భోలాశంకరుడు లింగం చూడండి. చూడండి సాయాదేవి మాత దర్శించుకోండి. చూడండి ఇది అనసూయమ్మ వారి మందిరము. తల్లిని దర్శనం చేసుకుందాం, పదండి పోదాం. మహాసతి అనసూయమ్మ మాత మందిరం. చూడండి శ్రీ కర్దమాసృషి వా దేహు దేహుతి మాత మందిరం దర్శనం చేసుకోండి.
అయితే మీకు చెప్పేది ఏంటంటే అనసూయమ్మ మాత చాలా పెద్ద ప్రతివ్రత అన్నమాట, ప్రపంచంలో అంతకంటే పెద్ద పతివ్రత. అయితే ఒకసారి ఈ పార్వతీ లక్ష్మీదేవి పార్వతీదేవి లక్ష్మీదేవి సరస్వతీదేవి మాతకు మరి త్రిమూర్తులకు వాగ్వాదం జరిగింది. ఏమని, ప్రపంచంలో అందరికంటే చాలా పతివ్రత అంటే అనసూయమ్మ అంటారు. అయితే వీళ్ళు ఏమంటారు, అంత అంత అన్న సరే మేము ఒకసారి టెస్ట్ చేస్తామని వాళ్ళు ముగ్గురు అమ్మలు వస్తారు. వచ్చేసి అనసూయమ్మ అమ్మ అనసూయమ్మ దగ్గరికి వచ్చి, అయితే ఈ అమ్మలు ఏమంటారు, సరే మీరు ముగ్గురు పోయి మీరు అమ్మ అమ్మవారి దగ్గరికి పోయి మన ఏమంటారు ఆమె పతివ్రతాన్ని మేము పరీక్ష చేయాలి, ఆమె ఆమె బరిబత్తలు ఉండి నీకు భోజనాలు పెట్టుకోని చెప్పని చెప్తారు. సరే చేస్తాం దాన్ని అడుగుతామని చెప్పి పోతారు. పోయి అనసూయమ్మ దగ్గరికి పోతారు. పోయి భక్ష భిక్ష పడితే ఆమె ఇస్తుంది, లేదు అట్లా కాదు, నువ్వు వివస్త్రవై మాకు భోజనాలు వడ్డించాలంటారు. అట్లే అని చెప్పి ఆయన ఏం చేసి మా మహాముని ఆయన భర్త అయిన అత్రి మహర్షిని కోరుతాడు అనమాట. కోరితే ఆమె ఆయన ఏం చేస్తాడు, సరే అని చెప్పి దివ్య దృష్టి తెలుసుకొని త్రిమూర్తులు వచ్చారని చెప్పి ఆయన ఇది చేస్తారు. చేస్తే కానీ అప్పుడు అమ్మవారు ఏం చేస్తారు, ముగ్గురిని కలిపి చిన్న చిన్న పిల్లల లెక్క చేస్తారు అన్నమాట. చేసేసి వాళ్ళకు మంచి భోజనం చేసి తినిపిస్తారు. అయితే వాళ్ళ ముగ్గురు అమ్మలు పార్వతీదేవి, పర లక్ష్మీదేవి, సరస్వతి ఊరికి వస్తారు. అయ్యో మా మమ్మల్ని చిన్న చిన్న పిల్లలు చేసి అని నా వేడుకుంటారు, క్షమించండి ఎట్లా వాళ్ళు పెద్దోళ్ళని ఇది చేయనంటే సరే అని చెప్పి వాళ్ళను ముగ్గురిని మళ్ళీ విష్ణుమూర్తి, శివమూర్తి, శివ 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 శివుడు బ్రహ్మముడు లేక వాళ్ళు ఇది చేస్తారు. అయితే వాళ్ళు ఏం చేస్తారు, పోతూ పోతూ వరం ఇస్తారు, మా ముగ్గురు మా ముగ్గురి అంశతోటి మీకు ఒక వరుడు ఒక పుత్రుడు పుడతాడని చెప్తారు అనమాట. అదే ఆ ముగ్గురే కలిపి దత్తాత్రేయుడు అనమాట. దత్తా దత్త దత్తాత్రేయుడు ఉంటాడు అనమాట. ఈ దత్తాత్రేయుడే ఆ త్రిమూర్తి అవతారం. కాబట్టి నడవండి పోదాం, ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ పోదాం పోదాం చూడండి, వేరే దర్శనం ఏమో నడవండి. ఇదేనండి మహాసతి అనసూయ మాత మందిరం అనమాట. ఇప్పుడే మీకు దర్శనం చేయించడానికి అదే అనమాట. ఇది చూడండి. జై బజరంగ్ బలి కీ జై. త్వమస్మిన్ కార్య నిరోగ్య ప్రమాణం హరసత్తం హనుమన్యత్తం ఆస్తాయ దుఃఖక్షేకరో భవ మనజో మార్తుల్యం వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరాయుధ ముఖ్యం శ్రీరామ దుఃఖం శిరసనమామి. శ్రీరామ రామ రామేతి రమ్య రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరం. అక్కడ రేణుకాయలమ్మ టెంపుల్ కనిపిస్తుంది, మళ్ళీ ఇక్కడ దత్తాత్రేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది చూడండి.
तारावर परत देऊन टाका. त्याच्यापेक्षा काय बोलतो माहिती आहे का, मी मोबाईलवर मेसेज करतो तुला, ते आयच्या याच्यावर फोन लावायचा आता या.
స్వామి బ్రహ్మాండమైన దర్శనమైంది. అనసూయ పతివ్రత శి- శిరోమణి అనసూయ వారి దర్శనమైంది. ఉం? తర్వాత మీకు అన్ని కూడా దర్శనం చేసి మీకు కూడా చేయించిన. ఆ, నడవండి, ఇక్కడ నుంచి ఎక్కడ పోతామో తల్లి దయ స్వామి దయ, నడవండి.